వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏంటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మీరు కట్టిన డెవలప్మెంట్ కూడా అందరూ కళ్ళు కళ్ళల్లో వచ్చిన వేసుకొని ముందు రాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ